విజయవాడలో డూండి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో డెబ్బై రెండు అడుగుల మహాగణపతి విగ్రహ ఏర్పాటుకు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీ కేశినేని శివనాథ్ కుమారుడు కేశినేని వెంకట్ పాల్గొని శంకుస్థాపన చేశారు. గతంలో అరవై రెండు అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నామని, ఇప్పుడు డెబ్బై రెండు అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోబోతున్నట్లు డుండి రాకేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో హీరో సుమన్ తదితరులు పాల్గొన్నారు.
మరొక రెండు నెలల లోపే రావటం, దానికోసం ప్రతి సంవత్సరం డూండి గణేష్ సేవా సమితి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో గతంలో అరవై మూడు అడుగులు, ఇక్కడ నాలుగు సంవత్సరాల నుంచి డెబ్బై రెండు అడుగులు వినాయకుడిని మనం ఏర్పాటు చేయబోతా ఉన్నాం. ఈ సంవత్సరం కూడా మట్టి వినాయకుడిని, ఏదైతే ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని అమరావతి తొందరగా డెవలప్ అవ్వాలని, అమరావతి కన్స్ట్రక్షన్ త్వరగా పూర్తవ్వాలనే ఆకాంక్షతో ఇక్కడ డెబ్బై రెండు అడుగుల ఎకో ఫ్రెండ్లీ మట్టి వినాయకుడిని ఏర్పాటు చేయడానికి వాళ్ళ భూమి పూజ శంకుస్థాపన కార్యక్రమం చేయడం జరిగింది. యథావిధిగా మనం రేపు పొద్దున పోస్టర్ లాంచ్ ఉంటుంది. మరి ఆ పోస్టర్ లాంచ్ కార్యక్రమంలో అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి ఈ కార్యక్రమాన్ని యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రైడ్గా ఎలా అయితే ఖైరతాబాద్లో ఇంతకు ముందు బైఫర్కేషన్ ముందు అందరం కూడా వినాయక చవితి అంటే ఖైరతాబాద్.